భవిష్యత్తులో 10 years, దశాబ్దం జగన్ రాజకీయాల వైపు చూడకూడదు. దశాబ్దం. ఆ తర్వాత అతను మనిషి మంచిగా మారిపోయి గొప్ప వ్యక్తిగా అయిపోతే నాకు తెలియదు, కానీ అతనిలో విషం ఉన్నంత వరకు అతను రాజకీయాలకు రాకుండా చూసుకునే బాధ్యత JanaSena తీసుకుంటాం. నేను చాలా బలంగా నిర్ణయించుకున్నాను. ఆంధ్రప్రదేశ్ విభజనలప్పుడు ఒక్క నాయకులు కూడా సమిష్టిగా లేకపోవటం వల్ల నష్టపోయాం మనందరం. స్టీల్ ప్లాంట్కి మైన్స్ తెచ్చుకోలేకపోయాం, క్యాప్టివ్ మైన్స్. ఇంకా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తప్పులు జరగకూడదు, జరగనివ్వం. దానికోసం ఎన్ని ఇబ్బందులైనా పడతాం. జగన్ కోరుకున్న యుద్ధం అయితే ఇస్తాం, జగన్ ఓడిపోయే యుద్ధం ఇస్తాం, మేము గెలిచే యుద్ధం ఇస్తాం. యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం అభివృద్ధి, యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం శాంతి, సుస్థిరత. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ నలుగుతూ ఉంది. ఈ 2024 ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే అత్యంత ఉన్నతమైన రాష్ట్రంగా తీసుకెళ్లే బాధ్యత మనం తీసుకోవాలి, తీసుకుందాం. మనలో మన పొరపక్షాలు లేకుండా, సమస్యలు లేకుండా సమిష్టిగా ముందుకెళ్దాం. నేను మిమ్మల్ని ప్రతి ఒక్కరిని గుర్తించే బాధ్యత, మిమ్మల్ని పెంచే బాధ్యత నేను తీసుకుంటాను.